హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కథ చిన్న టౌన్లో మొదలవుతుంది. ఇక్కడ ఈరోజు ఒక పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లి వికాస్ శ్రావణిలది. పెళ్లిలో శ్రావణి తమ్ముడు తరుణ్ కూడా ఉన్నాడు. వికాస్ బెస్ట్ ఫ్రెండ్ రోహన్ తన స్నేహితుడికి పెళ్లి శుభాకాంక్షలు చెప్తాడు. ఆ తర్వాత శ్రావణి కూడా అందరికీ ధన్యవాదాలు చెప్పి అందరి ముందు ఒక మాట ఇస్తుంది. నేను నా భర్తను ఎప్పుడూ సంతోషంగా చూసుకుంటాను అని చెప్తుంది. ఆ తర్వాత శ్రావణి పెళ్లి తంతును పూర్తి చేస్తుంది. దీంతో వాళ్ళ పెళ్లి పూర్తవుతుంది. రాత్రికి వికాస్ శ్రావణిని తన ఇంటికి తీసుకొస్తాడు. ఆపై తన గదిలోకి తీసుకెళ్తాడు. శ్రావణి తమ్ముడు తరుణ్ కూడా వాళ్లతో పాటే ఉండబోతున్నాడు. వికాస్ గదిలోకి వెళ్ళగానే శ్రావణితో ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. వాళ్ళిద్దరి శబ్దాలు తరుణ్కు కూడా వినిపిస్తున్నాయి. దీంతో వాడు వాళ్ళిద్దరిని దొంగచాటుగా చూడటం మొదలు పెడతాడు. వాళ్ళిద్దరిని చూసి వాడు ఎంతగా వేడెక్కిపోతాడంటే అక్కడే తన చేతికి పని చెప్పుకుంటాడు. ఇప్పుడు కథ కొన్ని రోజుల తర్వాత మొదలవుతుంది. వికాస్ విదేశాలకు వెళ్ళడానికి రెడీ అవుతూ ఉన్నాడు. అతను విదేశాల్లో ఉద్యోగం చేయడానికి వెళ్తున్నాడు. సరిగ్గా 2 ఏళ్ల తర్వాత తిరిగి వస్తాడు. వెళ్లే ముందు అతను తరుణ్తో, నువ్వు మీ అక్కను జాగ్రత్తగా చూసుకోవాలి, ఆమెకు ఏ లోటు రానివ్వకూడదు అని చెప్పి వెళ్తాడు. వికాస్ వెళ్ళిపోవడంతో శ్రావణి చాలా బాధపడుతుంది. మరుసటి రోజు వికాస్ విదేశాలకు చేరుకుంటాడు. అతనికి అక్కడ డ్రైవింగ్ జాబ్ దొరుకుతుంది. అతని బాస్ చాలా డబ్బున్న వ్యక్తి. రాత్రి వికాస్ పడుకోవడానికి రెడీ అవుతుండగా అతని బాస్ అతని దగ్గరికి వస్తాడు. వికాస్ తన బాస్ను తన గదిలో చూసి షాక్ అవుతాడు. బాస్ ఏమీ మాట్లాడకుండా అతనితో బలవంతం చేయడం మొదలు పెడతాడు. వికాస్ అతన్ని ఆపడానికి ప్రయత్నించినా బాస్ ఉద్యోగం నుంచి తీసేస్తానని బెదిరించేసరికి సైలెంట్ అయిపోతాడు. చూస్తుండగానే బాస్ అతనితో బలవంతంగా తన కోరిక తీర్చుకుని అతని గదిలోనే పడుకుండిపోతాడు. మరుసటి రోజు ఉదయం బాస్ వికాస్కి కొన్ని డబ్బులిచ్చి, నీ పాస్పోర్ట్ నా దగ్గరే ఉంది, నువ్వు నన్ను సంతోషపెట్టకపోతే నీ పాస్పోర్ట్ను కాల్చేసి నిన్ను జైలుకు పంపిస్తాను అని బెదిరిస్తాడు. బాస్ మాటలు విని వికాస్ ఏమీ మాట్లాడలేడు. ఎందుకంటే ఇప్పుడు తను కోరుకున్నా ఏమీ చేయలేని పరిస్థితి. రాత్రి వికాస్ శ్రావణితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్లో మాట్లాడుకుంటూనే ఇద్దరికీ మూడు వచ్చేస్తుంది. దాంతో ఫోన్ కట్ చేసి తమ చేతులకి పని చెప్పుకుంటారు. మరుసటి రోజు ఉదయం వికాస్ తన బాస్తో కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. బ్రేక్ఫాస్ట్ చేస్తూ వికాస్ అతని భార్య గురించి అడుగుతాడు. దానికి బాస్, నా చిన్నప్పటి నుంచి అమ్మాయిలంటే ఇష్టం లేదు, అందుకే పెళ్లి చేసుకోలేదు అని చెప్తాడు. మరోవైపు శ్రావణి తన తమ్ముడు తరుణ్ దగ్గర కూర్చుని ఉంటుంది. అతని చదువు గురించి అడుగుతుంది. తరుణ్ తన చదువు బాగానే సాగుతుందని చెప్తాడు. ఆ తర్వాత శ్రావణి, నువ్వేమైనా అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేసావా అని అడుగుతుంది. తరుణ్ ఆమె మాటకు ఏమీ మాట్లాడ్డు. అతని మౌనం చూసి శ్రావణి, నువ్వేమైనా అబ్బాయిలనే ఇష్టపడే రకమా అని అడుగుతుంది. శ్రావణి మాటలకు తరుణ్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. శ్రావణి తన తమ్ముడితో ఓపెన్గా మాట్లాడాలి అనుకుంటుంది. కానీ అతని మౌనం చూసి బాధపడుతుంది. ఇక అక్కడ రాత్రి అవగానే బాస్ వికాస్ దగ్గరికి వచ్చి అతనితో ఎంజాయ్ చేసి అక్కడే పడుకునేవాడు. మరుసటి రోజు ఉదయం వికాస్ ఫ్రెండ్ రోహన్ వాళ్ళ ఇంటికి వస్తాడు.
వికాస్ విదేశాల నుండి శ్రావణి కోసం ఒక గిఫ్ట్ పంపిస్తే అది ఇవ్వడానికి వస్తాడు. అతను తరుణ్ను శ్రావణి గురించి అడుగుతాడు. తరుణ్ స్కూల్కి వెళ్తూ అక్క లోపలే ఉంది అని చెప్పి వెళ్ళిపోతాడు. తరుణ్ వెళ్ళిన తర్వాత రోహన్ ఇంట్లోకి వెళ్తాడు. అతనికి శ్రావణి కనిపించదు. దాంతో ఆమె గది వైపు వెళ్తాడు. శ్రావణి తన గదిలో ఒంటరిగా తన కోరికను తన చేతులతోనే తీర్చుకుంటూ ఉంటుంది. రోహన్ చాటుగా అదంతా చూస్తాడు. శ్రావణి చేష్టలు చూసి అతను కూడా వేడెక్కిపోతాడు. వెంటనే శ్రావణి దగ్గరికి వచ్చి ఆమెను బలవంతం చేయబోతాడు. శ్రావణి అతన్ని ఆపడానికి ప్రయత్నించినా రోహన్ ఆగేలా లేడు. చివరికి శ్రావణి కూడా లొంగిపోతుంది. ఆ తర్వాత రోహన్ ఆమెతో తన కోరిక తీర్చుకుంటాడు. ఇక అప్పటి నుంచి రోజు రాత్రి బాస్ వికాస్తో బలవంతం చేస్తుండగా ఇటు రోహన్ శ్రావణితో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాడు. రోజులు గడిచే కొద్దీ శ్రావణి, వికాస్ ఇద్దరూ మారిపోయారు. వికాస్కి తన బాస్ సాంగత్యం అలవాటైపోయింది. ఇటు శ్రావణి కూడా రోహన్ సుఖానికి బానిసైపోయింది. ఇలాగే ఒకరోజు రోహన్ శ్రావణితో ఉన్నప్పుడు వాళ్ళ తమ్ముడు తరుణ్ చూసేస్తాడు. శ్రావణిని రోహన్తో చూసి అతను చాలా ఫీల్ అవుతాడు. కొన్ని రోజుల తర్వాత వికాస్ బాస్కు హార్ట్ అటాక్ వచ్చి చనిపోతాడు. బాస్ చనిపోవడంతో వికాస్ ఉద్యోగం కూడా పోతుంది. అందుకే అతను ఇంటికి తిరిగి వచ్చేయాలని నిర్ణయించుకుంటాడు. మరుసటి రోజే వికాస్ ఇంటికి వస్తాడు. అతన్ని చూసి శ్రావణి చాలా సంతోషిస్తుంది. రాత్రి అందరూ కలిసి భోజనం చేస్తారు. అన్నా చెల్లెలిద్దరూ వికాస్ను విదేశాల గురించి అడుగుతారు. వికాస్ వాళ్లకు చాలా విషయాలు చెప్తాడు. ఆ తర్వాత వికాస్ శ్రావణితో కలవడానికి ప్రయత్నించినప్పుడు అతనికి అంతగా మజా రాదు. ఎందుకంటే అతని బాస్ తన టేస్ట్ను మార్చేశాడు. ఈ రోజు కూడా తరుణ్ వాళ్ళిద్దరిని దొంగచాటుగా చూస్తూ తన చేతికి పని చెప్పుకుంటాడు. మరుసటి రోజు ఉదయం రోహన్ వికాస్ను కలవడానికి వస్తాడు. ఇద్దరు చిన్ననాటి స్నేహితులు కావడంతో రోహన్ అతన్ని పలకరించడానికి వస్తాడు. శ్రావణి ఇంటి పనులు చేసుకుంటూ ఉంటుంది. రోహన్ బాత్రూమ్ అనే సాగుతో ఆమె దగ్గరికి వస్తాడు. తన భర్త తిరిగి వచ్చాడని, అందుకే ఇకపై అతనితో ఎలాంటి సంబంధం పెట్టుకోనని శ్రావణి చెప్తుంది. సరిగ్గా అప్పుడే తరుణ్ వాళ్ళిద్దరిని చూసి అక్కడే ఆగిపోతాడు. రోహన్ శ్రావణి మాటలు వినకుండా సాయంత్రం 4 గంటలకు తన ఇంటికి రమ్మని చెప్తాడు. అతను వెళ్ళగానే శ్రావణి చూపు తరుణ్పై పడుతుంది. అతను తమ సంభాషణ అంతా విన్నాడని ఆమెకు అర్థమవుతుంది. కొంతసేపటికి తరుణ్ స్కూల్కు వెళ్తుండగా శ్రావణి అతన్ని ఆపి, రోహన్ నాతో ఎంజాయ్ చేస్తాడని నీకు తెలిసిపోయింది కదా, నేను తప్పు చేశాను, అందుకే అతనితో సంబంధం తెంచుకుంటున్నాను. నువ్వు ఈ విషయం గురించి వికాస్కు ఏమీ చెప్పకు. అతను మన అనాథ అన్నా చెల్లెలిద్దరికీ ఉండడానికి చోటిచ్చాడు. అతన్ని బాధ పెట్టుకు అని బ్రతిమాలుతుంది. తరుణ్ ఆమె మాటకు సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు వికాస్ మార్కెట్లో ఏదో పని మీద ఉంటాడు. అక్కడ అతనికి ఒక గే అబ్బాయి కనిపిస్తాడు. అతన్ని చూడగానే వికాస్కి మూడు వస్తుంది. వెంటనే వికాస్ అతనితో మాట్లాడి ఒక హోటల్కి తీసుకెళ్తాడు. అక్కడ ఇద్దరు ఒకరికొకరు కోరిక తీర్చుకుంటారు. ఆ తర్వాత ఆ అబ్బాయి వికాస్ను డబ్బులు అడుగుతాడు. వికాస్ డబ్బులు ఇచ్చేస్తాడు. ఇటువైపు శ్రావణి రోహన్ ఇంటికి చేరుకుంటుంది. రోహన్ ఆమెతో ఎంజాయ్ చేయడం మొదలు పెడతాడు. పని అయిపోయాక శ్రావణి ఇక మన సంబంధం ముగిసింది అని చెప్తుంది. రోహన్ ఆమె మాటలు విని ఒక వీడియో చూపిస్తాడు. ఆ వీడియోలో రోహన్ శ్రావణితో ఉన్న దృశ్యాలు ఉంటాయి. రోహన్ దాన్ని దొంగచాటుగా రికార్డ్ చేశాడు. వీడియో చూపించి, నువ్వు ఈ సంబంధం తెంచుకుంటే ఈ వీడియోని మీ ఆయనకు చూపిస్తాను అని బెదిరిస్తాడు. శ్రావణి రోహన్ వలలో పూర్తిగా చిక్కుకుపోయింది. దాంతో ఆమె చాలా బాధపడుతుంది. ఆ రాత్రంతా భయంతో నిద్ర కూడా పట్టదు. మరుసటి రోజు వికాస్ తన ఫ్రెండ్ రోహన్ ఇంటికి వెళ్తాడు. ఇద్దరూ ముందుగా మందు తాగుతారు. ఆ తర్వాత వికాస్, నిన్ను నా బెస్ట్ ఫ్రెండ్గా భావిస్తున్నాను. అందుకే నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను అంటాడు. రోహన్ వినడానికి సిద్ధంగా ఉంటాడు. వికాస్ తన బాస్ తనతో ఎలా బలవంతం చేశాడో, తన టేస్ట్ను ఎలా పాడు చేశాడో అంతా చెప్తాడు. అంతా చెప్పి, నేను ఇప్పుడు నీతో నా కోరిక తీర్చుకోవాలనుకుంటున్నాను అంటాడు. రోహన్ అసలే ఒక కామాంధుడు. అందుకే అతను వికాస్తో కూడా మొదలు పెడతాడు. వికాస్తో ఎంజాయ్ చేశాక అతను డబ్బులు అడుగుతాడు. వికాస్ డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడడు. దాంతో రోహన్ అతనికి ఒక వీడియో చూపిస్తాడు. ఆ వీడియోలో రోహన్ వికాస్తో ఉన్న దృశ్యాలు ఉంటాయి. వీడియో చూసి వికాస్ షాక్ అవుతాడు. అతను రోహన్ నుండి వీడియో లాక్కోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ రోహన్ కత్తి చూపించడంతో భయపడి డబ్బులు ఇచ్చేస్తాడు. రాత్రి తరుణ్ ఇంటికి వచ్చేసరికి వికాస్ బాధగా మందు తాగుతూ కనిపిస్తాడు. శ్రావణి అప్పుడు ఇంట్లో లేదు. అందుకే తరుణ్ కూడా వికాస్తో పాటు కూర్చుని మందు తాగడం మొదలు పెడతాడు. తాగుతూ తాగుతూ తరుణ్, నాకు అమ్మాయిలంటే ఇష్టం లేదు, నాకు అబ్బాయిలంటేనే ఇష్టమని చెప్పి వికాస్ను రెచ్చగొట్టడం మొదలు పెడతాడు. వికాస్ అతని చేష్టలు చూసి షాక్ అవుతాడు. తరుణ్ ధైర్యం చేసి అతన్ని ముద్దు పెట్టుకోబోతుండగా వికాస్ ఆపి, నేను మీ అక్కను చాలా ప్రేమిస్తున్నాను అంటాడు. అతని మాటలు విని తరుణ్కి కోపం వచ్చి, ఆమె నిన్ను మోసం చేస్తుంది. నువ్వు విదేశాల్లో ఉన్నప్పుడు ఆమె రోహన్తో సంబంధం పెట్టుకుంది. వాళ్ళిద్దరి బంధం ఇంకా కొనసాగుతుంది అని నిజం చెప్పేస్తాడు. తరుణ్ మాటలు విని వికాస్కు శ్రావణి మీద విపరీతమైన కోపం వస్తుంది. కొంతసేపటికి శ్రావణి ఇంటికి రాగానే వికాస్ ఆమెను కొట్టి నానా మాటలు అంటాడు. శ్రావణి తన తప్పును ఒప్పుకుంటుంది. ఇప్పుడు తన తప్పును సరిదిద్దుకోవాలని అనుకుంటుంది. శ్రావణి తప్పు ఒప్పుకున్నాక వికాస్ కూడా తనతో విదేశాల్లో ఏం జరిగిందో చెప్తాడు. తన బాస్ ఎలా బలవంతం చేశాడో, తన టేస్ట్ ఎలా పాడు చేశాడో వివరిస్తాడు. తాను రోహన్తో కూడా కలిశానని చెప్పడంతో శ్రావణి షాక్ అవుతుంది. వెంటనే ఇద్దరు రోహన్ తమ వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ఒకరికొకరు చెప్పుకుంటారు. ఇద్దరి మధ్య ప్రతి విషయం బయటపడింది. అందుకే ఇద్దరు కలిసి రోహన్కు బుద్ధి చెప్పాలనుకుంటారు. తరుణ్ కూడా వాళ్ళ మాటలన్నీ విని రోహన్ మీద కోపం పెంచుకుంటాడు. మరుసటి రోజు శ్రావణి రోహన్కు ఎలా బుద్ధి చెప్పాలో ఒక ప్లాన్ వేస్తుంది. ఆ ప్లాన్లో వికాస్ కూడా ఆమెకు సహాయం చేయడానికి ఒప్పుకుంటాడు. ఇంతలో శ్రావణికి రోహన్ నుండి ఫోన్ వస్తుంది. వాడు శ్రావణిని కలవాలని అడుగుతాడు. శ్రావణి సరే అంటుంది. కొంతసేపటికే శ్రావణి పూర్తిగా రెడీ అయ్యి రోహన్ ఇంటికి వెళ్తుంది. రోహన్ ఆమెతో ఎంజాయ్ చేయడం మొదలు పెడతాడు. సరిగ్గా అప్పుడే వికాస్ కూడా వాళ్ళ దగ్గరికి వస్తాడు. అతన్ని చూసి రోహన్ షాక్ అవుతాడు. కానీ శ్రావణి వికాస్కు అంతా తెలిసిపోయింది. ఇప్పుడు అతను కూడా మనతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నాడు అని చెప్తుంది. శ్రావణి మాటలు విని మళ్ళీ మొదలు పెడతాడు. ముగ్గురు కలిసి ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తారు. వికాస్ అవకాశం చూసి కత్తి తీసుకుంటాడు. అతను రోహన్ను చంపడానికి ప్రయత్నిస్తుండగా రోహన్ అతన్ని ఆపుతాడు. వెంటనే ఇద్దరి మధ్య గొడవ మొదలవుతుంది. ఆ గొడవలో రోహన్ వికాస్ను చంపేస్తాడు. ఆ వెంటనే శ్రావణి రోహన్ను చంపేస్తుంది. వికాస్ను చంపడంతో శ్రావణి ప్లాన్ ఫెయిల్ అయిపోతుంది. కథ చివరిలో శ్రావణికి జైలు శిక్ష పడుతుంది. ఆమె జీవితాంతం జైల్లోనే గడిచిపోతుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.